వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 50 సంవత్సరాల సినీ ప్రస్థానం. చిన్న ఆర్టిస్ట్ చిన్న రోల్ వస్తే చాలు అంటూ సినీ రంగ ప్రవేశం చేసి నేడు సూపర్ స్టార్ అయిన ఆ సూపర్ స్టార్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరా సూపర్ స్టార్ వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చిన్న క్యారెక్టర్ దొరికితే చాలు అన్నట్టు సినీ ప్రస్థానం చేశాడు ఆయన. ఇవాళ సూపర్ స్టార్, ఇండియాలోనే సూపర్ స్టార్. అలాగే దేశం దాటి కూడా ఆయన చిత్రాలతో ప్రేక్షకులను రంజింపజేస్తున్నాడు Rajinikanth. ఆయన నేపథ్యం ఏంటి, ఆయన సినీ రంగ ప్రవేశం ఎలా జరిగిందంటారు?
ఇప్పుడు Rajinikanth గారికి సినిమా అభిమానులందరికీ ఏం తెలుసు అదే తెలుసు నాకు. కానీ కొంచెం ముందు నుంచి ఆయన సినిమా అరంగేట్రం దగ్గర నుంచి కూడా మనకి ఆ సినిమాలు చూస్తూ వచ్చాం కాబట్టి ఆయన ప్రయాణం గురించి మనకు కొంచెం అవగాహన ఉంటుంది. లోపల ఇండస్ట్రీలోంచి మాట్లాడుతూ ఉంటారు, ఇండస్ట్రీలో ఉండి మాట్లాడతారు కొంతమంది. వాళ్ళకి తెలిసినంత మనం తెలియకపోయినా అప్పట్లో ఉన్న పత్రికలు ఇప్పుడున్న దాని మీద కొంచెం అభూత కల్పన లేకుండా కొంచెం బాగానే రాసేవారు కాబట్టి అవన్నీ చదువుకుని జ్ఞాపకం ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోవచ్చు. శివాజీరావు గైక్వాడ్ ఆయన కర్ణాటక బెంగళూరులో బస్ కండక్టర్గా పనిచేసాడండి. ఆయన ఫ్రెండ్ సత్యనారాయణ గారు ఇప్పుడుగా ఉన్నాడు. ఆయన అప్పట్లోనే ఆయన బస్ కండక్టర్గా ఉన్నప్పుడే ఆ టికెట్లు కొట్టడం, లేకపోతే రైట్ అని చెప్పడం, లేకపోతే అలాగా ఆ ముందు గేట్లోంచి దిగి వెనకాల గేట్లోంచి ఎక్కడం, ఇలాంటి కొన్ని విన్యాసాలు చేసి కూడా ఆయన ఆ జుట్టు ఎగరేయడం అవి చూసి కొంచెం ఆయనకి ఒక రకమైన విలక్షణత ఉంది. పైగా ఆయన రామారావు గారు ఫేవరెట్ అప్పటికే. మొన్న ఈ మధ్యన స్టేజ్ మీద ఎన్టీఆర్ గురించి ఆయన మాట్లాడాడు. అంటే రామారావు గారు శ్రీకృష్ణ పాండవీయంలో ఆయన ఎంట్రీ, ఆయన ఆహార్యాన్ని, ఆయన గెటప్ని చూసి Rajinikanth గారు చెప్తుంటే గూస్ బంప్స్ వచ్చింది. తమిళ్లో చెప్పాడు పైగా అది ఏంటంటే. అలాగా Rajinikanth గారు ఆయన అపూర్వ రాగంగళ్ళని, అంటే వాళ్ళ ఫ్రెండ్ ఏం చేయాలంటే సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు సినిమాలోకి వెళ్తే బాగుంటుంది, ఈ సిగరెట్ ఎగరేయటం ఇలాంటి టెక్నిక్లు, చిన్న చిన్న చిట్కాలు కిటుకులు, ఈ మ్యాజిక్లు చేస్తుంటే సినిమాలోకి వెళ్ళాలన్న అతని కోరికని గమనించి అతని సినిమాలకి మద్రాసు వెళ్ళి ప్రోత్సహించాడు. ఎవడన్నా ఎంకరేజ్మెంట్ అంటారు. ఇప్పుడు నీలో టాలెంట్ ఉంది, నీకు పని జరుగుద్ది, రైటింగ్ స్కిల్స్ ఉన్నాయనుకోండి, ఏదో రాసేయడనుకో, ఏట్రా పిచ్చి రాతలంటే ఇంకా అక్కడితో ఆగిపోద్ది. ఇంట్లో వాళ్ళు కానీ స్నేహితులు కానీ గేలు చేస్తే, ఎగతాళి చేస్తే. అదే నటన విషయంలో కానీ ఓ మంచి గాత్రం, వాయిస్ ఎవరన్నా పాడుతున్నప్పుడు భలే పాడుతున్నారా బాబు నువ్వు అని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఎక్కువ సాధన చేస్తాడు. బాగున్నా బాగోకపోయినా అతనికి ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాగే ఈయన కూడా నువ్వు మంచి నటుడు అవుతావు వెళ్ళు అని చెప్పి ఎంకరేజ్ చేసి పంపించారు అతన్ని. వెళ్ళిన తర్వాత అపూర్వ ఈయన లక్కీగా బాలచంద్ర చేతిలో పడ్డాడండి ఈయన.
దర్శకుడు బాలచంద్ర,
బాలచంద్ర దర్శకుడు బాలచంద్ర గారు ఆయన అదో టైపు. అంటే ఊరంతా ఒక దారి అయితే ఆయనది ఇంకో దారి. అంటే విలక్షణత, కథ, కథా గమనం, కథల్లో కొత్తదనం అన్నీ కరెక్ట్గా న్యూ వేవ్ సినిమా అనేటువంటిది ఒక గీత. 75 ఆ ప్రాంతాలకి పాత సినిమా, పాత కథలో స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎలా ఉండేదో ఈ తర్వాత తరానికి ఒక గీతలా ఉంటుంది. 75 లేట్ 70s, 75 అక్కడి నుంచి కొంచెం ఒక రకమైన మార్పు వచ్చింది సినిమాల్లో. బాలచంద్ర గారి సినిమాలు కూడా బొమ్మ బొరుస అని ఇలాంటి సినిమాలు చాలా ఒక రకంగా ఉంటాయి సినిమాలు. అంటే ఆలోచించే విధంగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మ్యూజిక్ బాగుంటుంది, మాటలు పాటలు ఆలోచించే విధంగా కొన్ని సినిమాలు ఉంటాయి. అందులో అపూర్వ రాగంగళను సినిమా, అది మన తెలుగులో తూర్పు పడమరని దాసనారాయణ గారు రీమేక్ చేశారు ఆ సినిమా. నిజంగానే అది ఒక రకమైన వెరైటీ సినిమా. అంటే తల్లినేమో కొడుకు ప్రేమిస్తాడు, కూతుర్నేమో ఆ కొడుకు తండ్రి ప్రేమిస్తాడు. ఆ టైపు జంటలుగా ఉన్నది. ఒక సంక్లిష్టమైన పరిష్కారం ఎలా దొరుకుద్ది అనేటువంటిది సినిమా. దానికి ఈయన తెలుగులో మన తూర్పు పడమర ఎదురెదురు నింగిని ఎలా ఎదురెదురు అన్నట్టుగా నిజంగా నా ఎటువంటి తెడ్డుమైన రకం కదా అది. ఆ సినిమాలో ఈయన చిన్న పాత్ర చేసాడు. ఈయన అంటే శ్రీ విద్య భర్తగా చేశాడు, చిన్న పాత్ర, కొంచెం చిన్న పాత్ర అంతే, అది అయిపోయింది.
Rajinikanth
తర్వాత ఆయన అంతులేని కథ అని తెలుగులో వచ్చింది, అందులో చేశాడు. అందులో ఒక జులాయిగా తిరిగే బాధ్యత లేని కొడుకు పాత్ర. తర్వాత అతను మారతాడు, ఆయన మీద ఒక పాట ఉంటుంది, దేవుడు ఇచ్చాడు వీధి ఒకటి అని. అలాగా ఆ సినిమాలో ఆయన మార్పు చెందిన తర్వాత ఆయన చంపేస్తారు ఆ సినిమాలో. అంటే బాలచంద్ర సినిమాల్లో మనకి బాలచంద్ర శాడిస్ట్ అండి బాబు. ఎలాగంటే ఆ సినిమా బ్రహ్మాండంగా సాగుతూ ఉంటుంది, మరో చరిత్ర ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, గిలిగింతలు పెట్టేది, ఉత్సాహంగా ఉంటుంది, పరవశించిపోతూ ఉంటాం మ్యూజిక్ కానీ మాటలకు కానీ పాటలకు కానీ సీన్స్ కానీ మంచి బాగుంటుంది.
సీట్లో కూర్చొని అవుతుంది సినిమా.
సినిమా చివరికి వచ్చేటప్పటికి హీరోయిన్ ఇద్దరిని అత్యంత క్రూరంగా చంపేసి మనందరం గుండెలు పిండేసి పంపిస్తాడు. ఆ సినిమా అయినా అంతులేని కథ సినిమా అయినా జయప్రదను అలా వదిలేస్తే మనకి ఎంత బాధ వచ్చేద్దో, అంతులేని కథ సినిమాలు ఎలాగైపోయింది బాబు అని. అంటే అంత దారుణంగా చిత్రవద చేస్తాడు. అంటే అవకాశాలు అందిపుచ్చుకుని ఆ అమ్మాయి త్యాగం చేస్తాడు, చిరాకు వచ్చేద్ది లాస్ట్కి వచ్చేటప్పటికి. ఏదో రకంగా సెట్ అవుతే బాగుంటుంది మనం కోరుకుంటాం అన్నమాట. తర్వాత అందమైన అనుభవం, హీరోని క్యాన్సర్ పెట్టేస్తాడు, బ్రహ్మాండంగా సినిమా, బ్రహ్మాండంగా నడుస్తుంది సినిమా అంతా. చివరికి వచ్చేటప్పటికి ప్రతి సినిమాలో ఇలా శాడిస్టిక్ మెంటాలిటీ, పైశాచికత్వం అది. ఆ సినిమా కొత్తగా తీసాను, సహజంగా తీసాను, గుప్పుడు మనిషి అయినా అంతే, ఏ సినిమా అంతే అలాగా. ఇది కథ కాదని సినిమా ఉంటుంది. కమల్ హాసన్ గారిని పాపం జయసుధ పాత్రలు అంటే సజీవమైన పాత్రలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మన్మథలీలను సినిమా ఉంటుంది కమల్ హాసన్ గారిది. ఇలాగా కె బాలచందర్ గారు చేతిలో పడటం వల్ల ఈ ఆర్టిస్టు నీలో ఉన్న ఆర్టిస్ట్ని బయటకు వస్తాడు. మీకు 16 వయదు లేని ఒక సినిమా ఉంటుంది, తెలుగులో 16 ఏళ్ళ వయసు వచ్చింది.
16 వయసు.
అందులో కమల్ హాసన్ గారు చంద్రమోహన్ వేసిన పాత్ర కమల్ హాసన్ గారు వేసాడు. అందులో మోహన్ బాబు వేసిన పాత్ర Rajinikanth వేసాడు. అంటే మొదట తన కెరీర్లో విలన్ వేషాలు వేసాడు Rajinikanth గారు.
అవును.
తెలుగులో కూడా ఆమె కథని, సూపర్ స్టార్ కృష్ణ ఈయన కలిపి అన్నదమ్ములు సవాలని, తర్వాత ఇద్దరు అసాధ్యులని, రామ్ రాబర్ట్ రహీమ్ అని ఎన్టీఆర్ తోటి వేసాడు, తర్వాత శోభన్ బాబు గారితో వేసాడు, చిరంజీవి గారితో ఇద్దరు కలిపి చేశారు. మెల్లమెల్లగా నేను కృష్ణ ఫేవరెట్ని, కృష్ణ గారి అభిమాని నేను. తర్వాత Rajinikanth గారితో కూడా ఆయన సినిమాలు తెలుగులో డబ్బింగో లేకపోతే డైరెక్ట్ సినిమాల్లో కూడా యాక్ట్ చేయడమో జరిగింది. వయసు పిలిచిందని ఒక సినిమా ఉంటుంది, కమల్ హాసన్ Rajinikanth గారు ఇద్దరే కలిపి చాలా సినిమాలు వచ్చినాయి, అందులో మంచి పాటలు ఉంటాయి. Rajinikanth గారి స్టైల్, ఆ సిగరెట్ ఎగరేయటం, మీకు అందమైన అనుభవం సినిమాలో ఆ సిగరెట్ ఎగరేసుకుంటుంది, ఆ సిగరెట్ సరిగ్గా ఎగరేయకపోతే ఏళ్ళు తీసేస్తానంటాడు అందులో. అలాగా ఆయన ఆకట్టుకున్నాడు. ఆ స్టైలు, ఆ నడక, ఆయన రూపురేఖలావణ్యాలు బాగోవు, ఒడ్డు పొడుగు ఉండదు, కండలు తిరిగిన వస్తాదు కాదు, అయినా సరే ఆయనలో ఒక ఇంద్రజాలం ఉంది, ఒక మెస్మరిజం చేస్తాడు ఆయన. సూపర్. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఈయనలో ఏం చూసి మనం ఈయనకి అభిమానిస్తున్నాం, ఈ ఎక్కడ అట్రాక్షన్ ఉందంటే తెలియదు.
ఆ స్టైల్.
ఆ స్టైల్ అని కాదు అసలు ఆయన నవ్వుతాడు హా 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 అంటే అది ఒకసారి అది చాలా. చంద్రముఖి సినిమా ఉంది, చంద్రముఖి సినిమాలో నిజంగానే రజనీకాంతే సినిమా.
అవును.
డెఫినెట్గా చంద్రముఖి సినిమా స్క్రిప్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, కానీ ఏటో ఆయన మెస్మరైజ్ చేస్తాడు. సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ వల్ల భారతదేశంలో ఫ్యాన్ ఇండియా సినిమాలు కూడా చేశాడు ఆయన.
అవును.
ఇప్పుడు చట్టానికి కళ్ళు సినిమాని హిందీలో ఆయన చేశాడు. అందా కానూన్ అనేది ఒక సినిమా వచ్చింది. అయితే Rajinikanth గారు ఆధ్యాత్మికత కూడా ఉంది. అంటే ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాల్సింది ఆయన నుంచి నేర్చుకోవాలి చాలామంది. ఆయన ఒకసారి బెంగళూరులో ఓ గుడికి వెళ్ళాడంట. ఆ గుడి దగ్గర ఆయన మామూలుగానే విగ్గు గిగ్గు లేకుండానే ఉంటాడు, మామూలు సాధారణంగా ఉంటాడు కదా. అక్కడ పంచి కట్టుకుని పైన ఒక వస్త్రం కప్పుకుని నిలబడి ఉన్నాడు. అలాగా దేవుడికి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాడు. ఒక ఆవిడ వెళ్ళి టకాలమని ముష్టోడు అనుకుని 10 రూపాయలు వేసింది. ఎలా నిలబడ్డాడు ఆయన, ఓ 10 రూపాయలు వేసింది చేతిలో. వేస్తే తీసుకుని బొడ్లో దోపుకున్నాడు. కాసేపు ఉన్న తర్వాత పూజారి అర్చన అంతా అయిపోయిన తర్వాత ఈయన కూడా హారతి తీసుకుని ఒక 500 1000 ఎంతో కొంచెం ఎక్కువ మొత్తం దక్షిణగా వేశాడు. ఈయనతో పాటు అక్కడ హారతి తీసుకుంటున్న ఆవిడ షాక్ తంది, ఇదేట్రా బాబు. అప్పుడు గమనించింది ఈయన Rajinikanth గారు అని. అప్పుడు దాకా ఎవరో అనుకున్నది. తర్వాత సారీ అండి, నేను ఎవరో అనుకున్నాను, బిచ్చగాడేమో అనుకుని మీ డబ్బులు వేసినట్టు. లేదమ్మా, నా ఒరిజినల్ నా ఫేస్ వాల్యూ ఇంతే, నేను స్క్రీన్ మీద కోట్లు ఉండొచ్చు నా వాల్యూ, వ్యూవర్షిప్ ఉండొచ్చు, కానీ మీరు చూసి నేను నన్ను నా అవతారం బిచ్చగాళ్ళ అనిపించిందంటే నా స్థాయి అదే. అది ఎంతమందికి ఉంటుందండి ఆ గొప్ప మనసు ఏమండి. అలాగే చిన్ననాటి స్నేహితుడు తను ప్రోత్సహించినోడితో కలిపి నేల క్లాసులో చూసుకుని సినిమా చూసి వేలలేసుకుని ఎంజాయ్ చేసి అంత స్నేహపాత్రత ఎవరి దగ్గర ఉంటుందండి? ఇవాళ నిన్నటిదాకా మనతో కలిసి ఉండి ఒకసారి అందలం ఎక్కిన తర్వాత అందకుండా పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు ఎవరి దాకా ఎందుకంటే మేమే ఉన్నాం. నేను రాజేష్ గారు ఈ ఎమ్మెల్యేల గురించి గట్రా భలే మంచి వాళ్ళని గట్రా మాట్లాడాము, వాళ్ళు ఎదురుపడితే ఎవడరా నువ్వు అన్నట్టు చూస్తున్నారు. ఇవాళ మీకు ఒక స్థాయి పెరిగిన తర్వాత మీకు ఎప్పుడైనా సరే నువ్వు ఎదిగే కొద్దీ ఒదిగున్నవాడే, తనను తాను తగ్గించుకునేవాడు ఇచ్చింపడు పవన్ కళ్యాణ్ గారు అంటాడు. అలాంటి లక్షణాలన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల కూడా అతనికి అనురాగం, అభిమానం, ప్రేమ ఉన్నాయి.
అలాగే ఆదరించారండి ఆంధ్ర వాళ్ళు కూడా.
ఆంధ్రాలో కూడా ఆయన్ని తమిళ హీరో కింద చూడరు. నరసింహ అయినా అరుణాచలమైన ఇప్పటికీ నేను అనేక సినిమాల్లో ఆయన డైలాగులు మనం ఊతపదం కింద వాడతాం. భాషా సినిమా అయినా ఏంటండి అంటే తెలుగు ప్రజలు, తమిళ ప్రజలు, తెలుగు, తమిళ, కర్ణాటక, మలయాళం మొత్తం సౌత్ ఇండియాలోనే సూపర్ స్టార్ అంటే మలేషియాలో కూడా విపరీతంగా ఆడుతారు సినిమాలు,
మలేషియా మీకు చైనాలో కూడా బాగా ఆడతాయండి ఆయన సినిమాలు.
ఇక్కడ శ్రీలంక ఇట్లాగా. మీకు Rajinikanth అనేటువంటి వ్యక్తి ఇప్పుడు ఆయన రాఘవేంద్ర స్వామి భక్తుడు. అలాగే హిమాలయ పర్వతాలకు వెళ్తాడు ఎవరో స్వామీజీని కలవడానికైనా. అక్కడికి చాలా సాధారణంగా నడుచుకుంటూ వెళ్తాడు. అంటే ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే వీళ్ళు కూడా మడిగట్టుకుని వెళ్ళమని కాదు, అంటే ఎదిగినా కానీ ఒదిగి ఉండడం అనేటువంటి నేర్చుకోవాలి. ఆడంబరానికి దూరంగా ఉండటం సంతృప్తినిస్తుంది. ఆడంబరానికి అతను సినిమాలు ఎంత ఆడంబరం చూపిస్తాడో తను పూర్తి వ్యతిరేకంగా నిరాడంబరంగా ఉంటాడు. ఆయన రాజకీయాల్లోకి రాలేదు, వద్దనుకున్నాడో ఆగిపోయాడు. చేసిన జీవితంలో చేసిన అనేక మంచి పనులు అదొకటి. ఎందుకంటే రాజకీయాల్లోకి వస్తే అప్పుడు దాకా అభిమానించిన వాళ్ళు చాలామంది అది వ్యతిరేకంగా మారచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వచ్చాడైనా ఒక మంచి మాట చెప్పాడు. ఎన్టీ రామారావు గారికి అభిమాని అయినా, ఎన్టీ రామారావు గారు శత జయంతి ఉత్సవాలు జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కార్యక్రమానికి ఈయన పిలిచారు. పిలిస్తే అందులో మంచి మాట చెప్పాడు రామారావు గారి గురించి. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన చెప్పిన అబద్ధాలేం కాదు కదా, నిజాలే కదా.
వాస్తవాన్ని చెప్పాడు ఆయన.
ఎంత దారుణంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు సాటి నటులు రోజా లాంటి వాళ్ళు కూడా ఇష్టం. ఇప్పుడు కొడాలి నాని లేకపోతే ఇలాంటి వాళ్ళు జంగ్లీ బ్యాచ్ వాళ్ళు తెలియకపోవచ్చు, వాల్యూ తెలియకపోవచ్చు, మనుషుల వాల్యూ. కానీ రోజా లాంటి అతని పక్కన హీరోయిన్గా నటించి ఆయన క్యారెక్టర్ ఎటువంటిదో తెలిసిన వాళ్ళు కూడా ఆయన స్టూడెంట్ మాట్లాడారు.
స్థాయికి మించిన మాటలు మాట్లాడారు.
ఆయన కూడా ఏం చేశాడంటే మురిగేవాళ్ళు మురుగుతారు, కుక్కలు మురుగుతాయి, నక్కలు మురుగుతాయి, ఇవన్నీ పట్టించుకోక రాజా అన్నట్టు చెప్పాడు ఆయన. కాబట్టి Rajinikanth గారు 50 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఆయన ఒక స్క్రీన్ మీద 4-5 నిమిషాలు కనబడే పాత్ర నుంచి స్క్రీన్ మొత్తం ఆయన చుట్టూరునే. జైలర్ సినిమా వచ్చింది మొత్తం అంతా ఆయనే.
అవును,
ఇప్పుడు నిన్న మొన్న ఏదో వచ్చింది, నేను చూడలేదు ఇంకా అది ఆ సినిమా ఏంటంటే కూలీ, మొత్తం అంతా ఆయనే ఉంటాడు.
కూలీ
అంటే అలాగా ఏమైనా మనం అందరం గుర్తించి మా తరానికి మేము అన్నదమ్ముల అనుబంధం సినిమాలో చూసాం.
ఇద్దరు అసాధ్యుల సినిమాలో చూసాం. నేను ఆయన సినిమా ఏదీ మిస్ అవ్వకుండా చూశాను. ఏదో ఒకటి రెండైనా మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ ఏది మిస్ అవ్వలేదు. పూర్తి స్థాయిలో వినోదం, ఒక రకమైన హీరో వర్షిప్, హీరోయిజం ఎలివేషన్ అంటే ఆయన దగ్గర కొన్ని అతిశయోక్తి ఉంటాయి. ఏంటి ఆకాశంలో ఎగిరిపోతే అన్యత్వం ఇలాంటివన్నీ అవన్నీ సహజం,
సినిమాటిక్ కొన్ని కొన్ని తప్పవండి,
అది కల్పితం కాబట్టి. ఏమైనా Rajinikanth గారు సూపర్ బ్రహ్మాండం నటించేస్తాడా అంటే ఏమో మరి, అంటే డ్రామాటిక్గా ఉండకపోవచ్చు. అంటే డ్రామా అంటారు దాన్ని, నాటకీయత ఉంటుందో ఉండదో తెలియదు, కానీ కొన్ని సినిమాల్లో ఆయన చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
వాస్తవానికి దగ్గరగా ఉంటుంది.
ఏమన్నా Rajinikanth గారు నచ్చిన వాళ్ళు ఉండరేమో అనుకుంటున్నాను నేను. అంటే ఫ్యాన్ వారు ఉండి ఆయన అంటే పడనాళ్ళు ఎవరైనా ఉంటారేమో తెలియదు, కానీ మామూలుగా అయితే అందరూ ఆదరిస్తారు అనుకుంటున్నాను ఆయన్ని.
అందరూ అభిమానించబట్టి వాళ్ళ సూపర్ స్టార్ అయ్యాడు ఆయన.
అభిమానించబట్టే సూపర్ స్టార్ అయ్యాడైనా. మీకు నార్త్ ఇండియా వాళ్ళు సాధారణంగా మన సౌత్ ఇండియా హీరోల్ని పెద్ద లెక్క చేయరు, గౌరవించరు. కానీ ఈయన పట్ల మాత్రం అందరూ అభిమానంగాను గౌరవంగాను ఉంటారు.
అందుట్లో ఆయన మహారాష్ట్రలో పుట్టి కర్ణాటకలో ఉద్యోగం చేసి తమిళనాడు వెళ్ళి సినిమా రంగ ప్రవేశం చేసి
ఆయన ఏమంటారు, ఆయన ఒకసారి మీరు రాజకీయాల్లోకి వస్తారా అని అడిగారు ఎవరో ఆయన్ని. అడిగితే ఆయన ఏమంటారు తెలుసా అండి, నిన్న నేను బస్సు కండక్టర్ని, ఇవాళ మొన్న కండక్టర్ని, నిన్న సినిమా యాక్టర్ని, ఇవాళ సూపర్ స్టార్ని, రేపు ఏమవుతానో తెలియదు అన్నాడు. అంతేగాని నేను వచ్చేసి మీ సంగతి చూస్తానని ఎవరిని బెదిరించలేదు. అక్కడ ఇంకొక జయలలిత గారు పోయస్ గార్డెన్స్లోనే వీళ్ళ వరుస ఇల్లు, Rajinikanth గారిది జయలలిత గారిది ఇల్లు ఒకే వరుసలో ఉంటాయి. జయలలిత గారు గురించి ఈయన కానివని ఆపేశారు. ఆపితే ఆయన దిగి నడుచుకుంటా పోతే మొత్తం అంతా గందరగోళం అయిపోయింది అక్కడ. అలాగా కొంతమందికి ఒక వాల్యూ ఉంటుందండి, గౌరవించుకోవాలి మనం. మన రాజకీయ అభిప్రాయాలు తేడాగా ఉన్నాయని చెప్పేసి ఆ వ్యక్తిని అవమానిస్తే మన నోరే చెడిపోతుంది తప్ప వాళ్ళకేం అవ్వదు అనేటువంటి తెలుసుకోవాలి. సినిమాల పరంగా Rajinikanth గారు ఫ్లాప్లు ఉన్నాయి, సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయి. భాష తర్వాత అసలు తిరిగి చూసుకునే అవకాశం రాలేదు ఆయనకి. ఏంటంటే భాషకి ఆయన అంతకుముందు సినిమాలు మన్నన్నని ఇలాంటి సినిమాలు వచ్చినాయి. ఇప్పుడు ఘరానా మొగుడు సినిమాలు 90స్లో వచ్చిన సినిమాలు 95 మధ్య కొన్ని హిట్లు ఉన్నాయి, ఫ్లాప్లు ఉన్నాయి. మన తెలుగులో అన్ని రీమేక్లు అయినాయి. కొండపల్లి రాజా అని అలా ఘరానా మొగుడు అని ఆయన సినిమాలు చాలా రీమేక్లు అయినాయి. లేదా తెలుగులో సినిమా అందులో రీమేక్ చేసి ఉండొచ్చు. ఏమైనా Rajinikanth గారు నరసింహ కానీ, పడయప్ప కానీ, ముత్తు కానీ, తర్వాత భాష కానీ, ఇలాంటి సినిమాలు చంద్రముఖి కానీ, తర్వాత వచ్చిన శివాజీ కానీ, మొన్న వచ్చిన జైలర్ కానీ, రోబో కానీ మన తెలుగు ప్రేక్షకులు కూడా సమానంగా ఒక రకంగా చెప్పండి తమిళ కంటే ఎక్కువ కలెక్షన్ వర్షం కురిపించింది. రోబో సినిమాకి అయితే కుమ్మేసింది. కాబట్టి ఆయన నిజంగానే సూపర్ స్టార్. సూపర్ స్టార్ అంటే Rajinikanth, Rajinikanth అంటే సూపర్ స్టార్.
రాజకీయాల పట్ల ఉన్న అవగాహనని ఎంత బాగా విశ్లేషిస్తారో అలాగే సినిమాల పట్ల Rajinikanth 50 సంవత్సరాల సినీ రంగ ప్రవేశం పట్ల కూడా అంతే అనుభవంతో అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.